ఖైరతాబాద్లో వినాయక ఉత్సవాలు ప్రారంభించి 70 ఏళ్లు పూర్తవుతున్న సందర్భాన్ని పురస్కరించుకుని ఈ సంవత్సరం 70 అడుగుల గణనాయకుడిని ప్రతిష్ఠించనున్నారు. ఏటా ఒక్కొక్క అవతారంతో భక్తులకు దర్శనమిచ్చే ఖైరతాబాద్ గణపతి ఈ ఏడాది సప్తముఖ గణపతిగా కొలువుదీరనున్నాడు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ చైర్మన్ రాజ్కుమార్ మాట్లాడుతూ 1954 నుంచి ఏటా ఒక్కో అడుగు పెంచుతూ గణపతిని ప్రతిష్ఠిస్తున్నామని, 2014 తర్వాత నుంచి ఒక్కో అడుగు తగ్గిస్తున్నామన్నారు. కోవిడ్ సమయంలో కేవలం 9 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేశామని, ఈసారి 70 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నట్టు చెప్పారు. శిల్పి సుదర్శన్ నేతృత్వంలోని 150 మంది కళాకారులు ఈ విగ్రహం తయారీకి పనిచేస్తారని చెప్పారు. ఉత్సవ కమిటీ సభ్యుడు రమేష్ మాట్లాడుతూ గతేడాది 35 లక్షల మంది ఖైరతాబాద్ గణపతిని దర్శించుకున్నారని, ఈ సంవత్సరం అంతకంటే ఎక్కువ మంది దర్శించుకునే అవకాశం ఉందన్నారు.
మరి 70 సంవత్సరాలు 70 అడుగుల ఒక కాన్సెప్ట్తో ఖైరతాబాద్ వినాయకుడు గణేష్ ఉత్సవం ముందుకెళ్తుంది. 70 సంవత్సరాలు వివిధ రూపాల్లో చేశాము. 60 సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా వినాయకుని కుటుంబమైనటువంటి శివ పార్వతులు, సిద్ధి బిద్ది, మరి అయ్యప్ప స్వామి, కుమారస్వామిని ఏర్పాటు చేశాము. మరి ఈ సంవత్సరం మీరు చూసినట్టయితే 70 సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, లక్ష్మీ సరస్వతి పార్వతుల రూపము భగవంతుని ముఖంలో ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ మహావిష్ణువు దశావతారము, అదేవిధంగా హనుమంతుడు, గరుత్మంతుడు, మరి ఇరువైపులా శ్రీనివాస కళ్యాణము, అదేవిధంగా ఇంకోవైపు శివపార్వతుల కళ్యాణము ఈ సంవత్సరం భక్తులకు దర్శనం పోతా ఉన్నాడు. దీంతోపాటు వినాయకుని పాదాల వద్ద రాహు కేతువు అనే ఒక కాన్సెప్ట్ తీస్తున్నాం అనమాట.
మొత్తం మనము కంప్లీట్ చేసే లోపల 2 రోజుల ముందు వినాయకుడు కంప్లీట్ అవ్వడం జరుగుతున్నది. ఎలాంటి ఇబ్బంది లేకుండా అడుగడుగున పోలీసు మరి 50 నుంచి 55 వరకు సీసీ కెమెరా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మున్సిపల్ నుంచి మన గవర్నమెంట్ నుంచి మున్సిపల్ వాళ్ళు, వాటర్ వర్క్స్ వాళ్ళు, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు, ప్రతి డిపార్ట్మెంటు అన్ని విధాలుగా మాకు సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ సంవత్సరం గత సంవత్సరం చూసుకుంటే 35 లక్షల మంది వచ్చారు భక్తులు. ఎలాంటి ఇబ్బంది లేకుండా వాలంటీర్ని ఏర్పాటు చేశాము. 200 దాకా వాలంటీర్ ఏర్పాటు చేసి ఈ సంవత్సరం ఒక 50 మంది, 50-100 మందిని పెంచుతాము. ఎందుకంటే గత సంవత్సరం చూసుకుంటే 63 అడుగుల వినాయకుడు, ఈ సంవత్సరము 70 అడుగుల వినాయకుడు. ఎలాంటి ఇబ్బంది లేకుండా సప్తముఖ వినాయకుడు, 7 పడగలతో, 24 చేతులతో, 7 తలలతో వినాయకుడు, 70 అడుగుల వినాయకుడు. అతి ఈ సంవత్సరం హైలైట్. ఇదే సంవత్సరం 54 నుంచి మొదలుపెట్టిన శంకరయ్య గారు ఈ సంవత్సరం 70 అడుగుల వినాయకుడిని పెట్టడం జరిగింది.
నల్గొండ జిల్లా వ్యాప్తంగా తల్లిపాల